Avatar 2 వరల్డ్ వైడ్ గా దుమ్ము దులుపుతోంది. నిన్న ఒక్కరోజే 900 కోట్ల పైన వసూళ్లు వచ్చాయి. ఇండియాలో ఏకంగా వన్ డేలో హాఫ్ సెంచరీ వసూళ్లతో షాక్ ఇచ్చింది ఈ మూవీ. మిగతా హాలీవుడ్ ఫిలిమ్స్తో పోలిస్తే అవతార్ సీక్వెల్ సీన్ ఎంత? ఇండియాలో టాప్ లేపిన హాలీవుడ్ సినిమాల లిస్టులో బెస్ట్ ఏది? Take a look.
Avatar 2 movie రికార్డుల మీద రికార్డులు తిరగరాస్తోంది. ఇండియా వైడ్గా ఈ సినిమాకు 45 కోట్ల వరకు ఓపెనింగ్స్ వస్తాయనుకుంటే 35 కోట్ల లెక్కలు తేలాయి. ప్రపంచవ్యాప్తంగా 992 కోట్ల వసూళ్లొచ్చినట్టు తెలుస్తోంది. ఇక అవతార్ మొదటి భాగంతో పోలిస్తే ఇది 2 రెట్లంటున్నారు. ఇక లాంగ్ రన్లో ఈ మూవీ 30 రోజుల్లో 40,000 కోట్లు రాబట్టొచ్చనే ప్రచారం జరుగుతోంది. అవతార్ మొదటి భాగం ఇండియాలో 20 కోట్ల ఓపెనింగ్స్ తెచ్చుకున్నాయి. ఓవరాల్ రన్ టైంలో 100 కోట్లొచ్చాయి. కానీ అవతార్ 2 మూవీ మాత్రం ఓపెనింగ్స్తోనే 35 కోట్ల లెక్క తేలింది. లాంగ్ రన్లో 300 కోట్లు ఈజీగా రాబట్టే అవకాశం కనిపిస్తోందంటున్నారు. ఈ విషయంలో ఇప్పటికీ ఇక్కడి మార్కెట్లో రికార్డ్ అంటే అవెంజర్స్ ఎండ్ గేమ్ they. Indian మార్కెట్లో భారీ ఓపెనింగ్స్తో టాప్ ప్లేస్లో ఉంది అవెంజర్స్ ఎండ్ గేమ్. ఈ సినిమా రిలీజ్ అయిన రోజు 53 కోట్ల ఓపెనింగ్స్ వస్తే అవతార్ 2 మూవీ 35 కోట్లతో రెండో స్థానంలో ఉంది. 32 కోట్ల ఓపెనింగ్స్తో స్పైడర్ మ్యాన్ నోవే హోమ్ మూడో స్థానంలో ఉంది. ఇక అవెంజర్స్ సిరీస్లోనే ఇన్ఫినిటీ వార్ మూవీ ఇండియాలో భారీ ఓపెనింగ్స్ తెచ్చుకున్న సినిమాల్లో నాలుగో స్థానంలో ఉంది. 31 కోట్ల ఓపెనింగ్స్తో ఈ మూవీ 2018లో ఇండియన్ బాక్స్ ఆఫీస్ ఊపేసింది. Doctor Strange Multiverse Madness movie 28 కోట్ల ఓపెనింగ్స్తో ఐదో స్థానంలో ఉంది. మొత్తానికి ఈ ఏడాది విడుదలైన Avatar 2, Doctor Strange Multiverse movies మన మార్కెట్లో భారీ ఓపెనింగ్స్తో 2, 5వ స్థానం దక్కించుకున్నాయి.